అనంతపురం జిల్లా బుక్కరాయసముద్రం మండల పరిధిలో వేడిపాలలో చిన్నారి పడింది. ఈ క్రమంలోనే పాప చికిత్స పొందుతూ బుధవారం మృతి చెందింది. బుక్కరాయసముద్రం పరిధిలోని కొర్రపాడు అంబేద్కర్ బాలికల గురుకుల పాఠశాలలో గుత్తికి చెందిన కృష్ణవేణి మహిళా సెక్యూరిటీ గార్డుగా పనిచేస్తున్నారు. గత శనివారం కృష్ణవేణి గురుకుల పాఠశాల వంటగదిలో టీ తాగడానికి వెళ్ళింది. ఆమె కూతురు అక్షిత తల్లిని అనుసరిస్తూ రాగా ఆమె పాపను గమనించలేదు. అప్పటికే గదిలో ఇద్దరు వంట మాస్టర్లు 20 లీటర్ల పాలను వేడి చేసి పాత్రలో చల్లార్చడానికి పెట్టారు. పాత్రను ఎత్తులో బల్లపై పెట్టకుండా వారు నేల మీద ఉంచారు. ఈ క్రమంలో వంటగదిలోకి వెళ్లిన చిన్నారిని పిల్లి తరుముతూ రావడంతో చిన్నారి ప్రమాదవశాత్తు వేడిపాల పాత్రలో పడింది. బిడ్డ ఏడుపును గుర్తించిన తల్లి వెంటనే బయటకు తీసి అనంతపురం ఆసుపత్రికి తరలించారు. అప్పటికే పాపకు 70% గాయాలయ్యాయి. వైద్యుల సూచన మేరకు మెరుగైన చికిత్స కోసం కర్నూలు ప్రభుత్వ వైద్యశాలకు తీసుకెళ్లారు. అక్కడే చికిత్స పొందుతూ చిన్నారి బుధవారం మృతి చెందింది. ఈ విషయం బయటకు తెలియకుండా గురుకులం అధికారులు, ఉపాధ్యాయులు అత్యంత జాగ్రత్తలు తీసుకున్నట్టు తెలుస్తోంది. కానీ చిన్నారి మృతితో విషయం వెలుగులోకి వచ్చింది. దీంతో బుక్కరాయసముద్రం పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేపట్టారు.